శ్రీ చాసో గారి చాగంటి సోమయాజి గారి కథా స్రవంతి మూడవ భాగం ఇరవై ఏడు ఆరు ఇరవై. దుమ్ముల గుండె కథ. చెడ్డ తొందరగా అడుగులు పడుతున్నాయి. చెడ్డ తొందరగా అంటే మహా స్పీడ్ అన్న. సైనికుల్లాగా చకచక నడుస్తున్నాం. కంకర ఎక్క పెట్టిన రోడ్డు మీద మన్యం ఆకుదోళ్ల టపక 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 ఎగురుతున్న గిరిరావు బూట్ ఇనపనాళ్ల నాదంతో మెట్లంగి రాళ్ళని మోగిస్తా. నాకు జోళ్లు లేవు. నా అరికాళ్ళు చెప్పు జోళ్ల కన్నా బలమై వేళ్లకి దెబ్బలు తగలకుండా నిపుణతతో అడుగులు వెయ్యటం నా కాళ్ళకి తెలుసు. ఎక్కు పెట్టిన రాళ్ళు ఎక్కబెట్టిన రాళ్ళు నా కాళ్ళు కళ్ళున్నట్టు తప్పించుకోగల. ఎంత కర్కశంగా మార్గమున్న కాళ్ళకి ఇబ్బంది లేదు. మిట్ట మధ్యాహ్నపు తారు రోడ్డు దోశల రేకులాగా వేడెక్కి నూనె కక్కుతూ ఆవిరులొస్తున్నా నా అరికాళ్ళు భరిస్తాయి. నా నడక తొందరకి భూమే అదురుతుంది. ముగ్గురం ఒక్కలాగా అడుగులు వేస్తూ ఒక్క బిగిని ఒకరికొకరం తీసిపోకుండా నడుస్తాం. బూట్లనాదం మద్దెల మోతలాగు ఆకుజోళ్లు తాళం వేస్తున్న నా కాళ్ళు సన్నని శృతిలాగా పడుతున్నాయి. మూడు ఒక్క శృతిలో మిళితమవుతున్నాయి. నడక గురించి ఇంత బాగా ఎవరు రాయరు. మాట్లాడకుండా ఊపిరి బిగపెడుతూ నడుస్తున్నాం. అర్ధరాత్రి కోటలో గంట ఠంగుమని కొండల మధ్యకొచ్చి మారు మోగింది. వెన్నెల కర్పూరంలాగా వెలుగుతున్నది. సాయంకాలం పెద్ద వర్షం కురవడాన్ని ఆకాశం నిర్మలంగా ఉన్నది. మచ్చకొండ, సూదికొండ, దుప్పుల కొండ అభ్యంగనం చేసుకొని నీటుగా లేడీల్లాగా మఠాలు వేసు కూర్చున్నారు. కుమిలి ఘాటీ మా అర్ధరాత్రి శిఖ. ఘాటీ మీద నూతికి దిగే మెట్ల మీద కూర్చుంటే కోనాడ సముద్రం దాకా కనపడే విశాఖ దృశ్యాన్ని విశాల దృశ్యాన్ని వెన్నెట్లో చూస్తూ ముగ్గురం కుచ్చి టప్పాలతో జాగరం చేస్తాం. భయంకరమైన ఏకాంత సీమలో సుందర జాగరం. నల్లటి నీడలు గోతిడు నీళ్లు వెన్నెల పడి తెల్లగా చెంగల్వ పువ్వులాగా వికసి రోడ్డువారు కాలువలో నక్షత్రాలు మాకన్నా వడిగా పరిగెడుత. గుండ్రపతి గుండ్రపటి గోతి గుండ్రపటి గోతి నీటిలో నక్షత్రాలు గోతి నిండా గడ్డి పువ్వుల్లాగా ఉన్నాయి.
గెడ్డలో నీళ్లు పారడం లేదు. కానీ వర్షానికి నాని గెడ్డలో ఇసుక ఝమ ఝమలాడుతూ చెమ్మ మీద చంద్రకాంతి పడి గడ్డ జిగ్గని తెల్లని జరీ చీరలాగా మెరిసిపో. చుట్టూ కొండ వలయంగా చుట్టేశాయి. ఆ మధ్యనున్న భూస్థలం గంగాళంలాగున కుప్పలరు కప్పలరుస్తున్నాయి. ఎన్ని కప్పలరుస్తున్నాయి? అర్బుదాలు నిర్బుద అరుస్తుంది. దగ్గరలో ఉన్న కప్ప ట్యాంక్ ట్యాంకు అంటూ మా నడక తొందరపడి వెనకడుగుపడి మా నడక తొందరకది వెనకబడిపోయి మా ముందు ఇంకొక కప్ప అరుస్తున్నారు. అన్ని కప్పల కన్నా దాని అరుపులు ఏదో ప్రత్యేకత గోచరమవుతున్నారు. కానీ అది మేళంతో కలిసి ఎంతోసేపు పాడలేదు. అకస్మాత్తుగా ఊరు కప్పల ఆర్కెస్ట్రా మొత్తం మీద ఉద్ధృతం చేస్తున్న హార్మని వింటూ నడుస్తున్న గంగాళం లాంటి భూవలయంలో కళ్ళపెళ్ళ ఎసరు ఉడుకుతున్న కప్పలు మోత పెడుతున్నాయి. దిగంతాల్లోంచి ఏదో తొణికిపోతున్నట్టు కప్పల మూత తిరగబడుతున్నది. తుల్లిపడి వెనక్కి చూశా. ఒళ్ళంతా పులకరించి నా చెవులకి స్పష్టంగా గాజుల నిక్వాణం వినబడ్డా. నత్తకి గొల్ల కడియాలు రాళ్ల గుణగుణ ధ్వని వినపడ. మా వెనకాతల ఏ అప్సరసలు రాడల్లా ఆ భ్రమని కలిగించి కలిగించింది కీటక గానం. కీటకాలు కోటాను కోటి తంత్రీస్వరాలు మీటుతున్నాయి. కప్పల మూత గంభీరంగా వినబడుతున్నది. కీటక గానం వీణా నిక్వణాల్లాగా సహస్ర తంతుల మించి వినబడుతుంది. మా నడకకి కప్పల మూత మిలిటరీ బ్యాండ్, కీటకాల మూత నా హృదయంలో మధుర రసాన్ని ఊరిస్తూ అప్సరసని కళ్ళెదుటికి తీసుకొస్తున్నది. నాకెదురుగా దయ్యాల్లాగా జుట్టు విరబోసుకొని ఈతలు నడుచుకొస్తుంది. కానీ నా ఎదుట రంగస్థలం విద్యుత్ దీపంతో దీపాలతో ఉజ్వలిస్తారు. దాంట్లో నటీనటులు మధుర రస ప్రధానమై భారత నాటిక నటిస్తూ మువ్వలు మోతలు పెడుతున్నాయి. వెండి మువ్వలు గాజులు గలగల్లాడుతున్నాయి. గోటులు, దిల్రుబాలు, సారంగలు, చితారులు సహస్ర తంతులతో మోగుతున్నాయి. గట్టిగా పాడడానికి ప్రారంభించి గోపీపీన పయోధ షటప్ అన్నాడు గిరిరావు. మీరు పాడుకుంటే నీకేమని ఘాటీ ఎక్కేదాకా నోరు కదపటానికి వీల్లేదని అనుకున్నా జ్ఞాపకం లేదా అన్నాడు మన్యం. నిజం, నీతో సరిగ్గా అడుగు వెయ్యలేకపోతే కదా అన్నా.
నో అన్నాడు. కొండల మించి ధీర సమీరం శీతల శీతలంగా వీచటం ప్రారంభం. చెట్లలోంచి ముత్యాలు రాలుతుంది. వనమాలిని ఉద్దేశించి హాయిగా పాడుకోనిచ్చారు కాదు మావారు. నా గొంతుకలో పాట ఆగిపోని నా నుదిటి మీద ముక్కు మీదికి జారి ఘర్మ సలిలం ఉప్పగా పడ్డా. తడిసిపోయిన చొక్కాలోంచి సమీరం వెళ్ళి నా త్వగింద్రియానికి చల్లగా చక్కిలిగింత పెడుతున్నా. నా కెళ్ళెదుట రంగస్థలం నాట్యమండలి మాయమైపో. నాకు దగ్గరలో నిలబడి నక్క కూస్తున్నా చూస్తున్నా. నక్క నిలబడి నిర్భయంగా చూస్తా. ప్రమాదం దగ్గరకొచ్చిందంటేనే తోక ముడిచి పరిగెత్తుతుంది. లేకపోతే మనల్ని నిబ్బరంగా నిలబడి మోరెత్తి చూస్తూ నువ్వేం చేస్తావని ప్రశ్నిస్తూ. నక్కని చూస్తే నాకు కుమిలి ఘాటి కథ ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఆ కథ గిరిరావుకు తెలుసు. మన్యం అదుగో దుమ్మల గుండె అన్న. నీ తలకాయ అన్నాడు. అదిగో చూడండి సక్క అన్నాడు. ఇంకోటి కూడా వెనకాల ఉన్నది అన్నారు. నక్క దంపతులు వాక్యానికొచ్చి దాసు నీటిని చూచే కాబోలు పారుకొన్నాడు అన్న. అంతే అయి ఉంటుందన్నాడు గిరి. ఏం దాసు అని అడిగాడు. దుఃఖణ్ణి ఎరగవ కాళిదాసు అన్నా. వాడా ఎందుకు పారుకున్నాడు అని అడిగాడు మణి. ఇక్కడే సైకిల్ మీద కొండ ఒడ్డు దాకా షైరుకెళ్ళాట. సాయంకాలం దుమ్మ గుండె కనబడ్డాడట. అక్కడి నుంచి సైకిల్ వెనక్కి తిప్పి ఇంటికి వచ్చి చతికిల పడ్డ. వాడికి ప్రాణాలు లేవని పిరికివాడన్న మాట అన్నాడు. పట్టపగలే దెయ్యమంటే జడుసుకుంటాడు అన్నాడు గిరి. రామ రామ అన్నాడు మణి. అదేమన్న మాటలే, ఇక్కడ చిరుతపులు లేకపోయినా పెద్ద నక్క దుమ్మల గుండె ఉన్నదన్న మాట వాస్తవం. దేవురా అన్నాడు. మంచివాడు. దాసన్నపేట గొల్లవాడ నడు దుమ్మల గుండె పెయ్యని ఎత్తుకుపోయిందో లేదు. ఎప్పుడూ ఈ కొండని ఉండదు కాని వెలగాడ కొండ మీద అప్పుడప్పుడు వస్తుంటూ వస్తూ ఉంటుంది. నలుగురుంటే ఏం చేస్తుందిలే అన్నాడు గిరి. మన్యం నవ్వ, గట్టిగా హేళనగా నవ్వ. మన్యంది విజయనగరం కాదు, ఏ జంతువు లేదనే వాడి నిబ్బరం. కానీ దుమ్మల గుండె ఉందనే నేనెప్పుడు చూడకపోయినా అంతా అంటూ ఉంటా. నాకు బితుకు పట్టుకు బండరాళ్లన్నీ దుమ్మల కొండల్లా కనపడ్డం మొదలై. మా నడక జోరు తగ్గల రాళ్లన్నీ జంతువుల్లాగా కదులుతున్నాయి. ఒక రాయిని చూసి జంతువనే నిర్ధారణ చేసుకుని దాని నడ్డి మూతి గాడిదాకారంలో కనిపించ.
తేరి బార చూస్తే మహావికృతమైన దుమ్మల గుండె స్వరూపం కన. ఒక్కడుగు ఆగి చూస్తే రెండు బండరాళ్లు కనబడి దాని రాళ్ళన్నీ దుమ్మల గుండెల్లాగా కనప. నా పిరికితనానికి నాకే నవ్వొచ్చింది. ఇదివరకు ఎన్నిసార్లు ఘాటీకి వెన్నెల రాత్రుల్లో వెళ్ళాల. చిన్నప్పటి నుంచి అనక అవకతల స్థలాన్ని వెలుతుతో సైర్లు పోయిన నక్తంచెరుణ్ణే. అదేదో వృక్షం పేరు మర్చిపోయాను. కనబడ్డా బగ్గిల బగ్గిలుగా మెరుస్తూ తెల్లని బెరడుతో మాను కొమ్మలు వెన్నెట్లోకి భయంకరంగా లేచి ఉన్న ఆ వృక్షం కింద నలమహారాజు శనిదేవత ఆవహించిందని, ఆ కారణం చేత ఆ చెట్టు కిందికి మనం వెళ్ళకూడదని నిషేధం ఉన్నది. పిచ్చి నిషేధం. మామిడి నోట్లో తోటలోకి వెళ్ళాను. చీటిగా చీకటిగా ఉన్నది. రోడ్డు నిండా మామిడి చెట్లు ఆవరించి ఉన్నాయి. అంచేత రోడ్డంతా తివాసీలు పరిసినట్లు నీడలు. నీడల అందాన్ని చూసి నేను ముగ్ధుడనయ్యా. మా వీధి మెట్ల మీద కూకొని వాకిట్లో పెద్ద నవ్వులాగా పడ్డ కొబ్బరి చెట్టు నీడని, గోడ మీద రంగవల్లికల్లాగా ఏర్పాటైన కుప్పల నీడలిని చూసి ఆనందిస్తూ రాత్రి రెండు మూడు గంటల దాకా సిగరెట్లు కాలుస్తూ కూర్చున్న రోజులు. కానీ మామిడి తోట రోడ్డు మీద నీడల్ని మచ్చల మెరకాల్లాగుండ గుండె కొట్టుకుంటూ కింకిణీ స్వనం లంకిణీ శ్రేణి గుర్రుమంటుంది. కప్పల ఆర్కెస్ట్రా కొండదేవత బలి నరులను తీసుకుపోతున్న కిరాతకుల డోలు వాద్యమే. నా మీద దెయ్యంలాగా భయం ఆవహిస్తా. మేకపోతు గాంభీర్యంతో ముందుకు అడుగులు వేస్తా. కానీ గుండె జారిపోతుంది. శరీరంలో రక్తం, మాంసం, ఎముకలు మాయమైపోతు శరీరం గుల్ల తేరిపోయి ఖాళీ నిండా భయం నిండిపోతున్నా. మన్యంకి పిసరు భయం కలగ చెక్కు చెదరకుండా అడుగులేస్తున్నా. నా అడుగులు తడబడుతుంది. శని వృక్షం కిందకి వచ్చి తెల్లని పురుషులు పేలిన బె బెరడుతో దాని కొమ్మలు ఆకాశంలో తలెత్తి కనపడి ఘాటీ సందు చీకటిగా కబంధుడి అంగుడులాగు ఘాటీ మీదకి కోవ తీసుకుపోతున్నారు. సూదికొండ కబంధుడి అంగుట్లో కొండ నాలికలాగు లోపలికి వెళుతున్న కొద్దీ కబంధుడు బారలు చాచి నోట్లోకి మమ్మల్ని లాక్కుపోతున్నట్టున్నారు. ఒరే గిరిరావు, ఇప్పుడు ఆ గూతుల్లో నీళ్లు తాగటానికి దుమ్మల గుండె నిజంగా వస్తే మనం ఏం చెయ్యగలమని ప్రశ్నించా.
గిరిరావు స్థలజ్ఞుడు. ఆ ప్రశ్నతో అతనికి నా భయం అంటూ వ్యాధిగా తగిలి ఏం చేస్తాం అని తిరిగి ప్రశ్నించాడు. మన దగ్గర కర్రయినా లేదు కదా, మీదికొస్తే ఏం చెయ్యగలం అని తిరిగి ప్రశ్నించాడు. కలయబడదామన్నాడు మనిషి. అతని నవ్వుతారుగా ఉన్నది. నాకు నవనాళ్ళు తోసుకుపోతుంది. హాస్యం కాదు రోయ్, ఈ స్థలాలను మంచివి కావు, ఏం చెయ్యగలమని గట్టిగా అడిగా. గట్టిగా కేకేస్తే హడలెత్తి పారిపో. దాన్ని చూస్తే మనకెంత భయము, అది మనల్ని చూసి అంత భయపడుతుందన్నాడు. వాడికి ఇంకా నవ్వులా నవ్వు తారుగా ఉన్నారు. గిరిరావు ఆలోచనలో పడి రాళ్ల రోడ్డు ఘాటీ మీదకి లేస్తున్నారు. శరీరాన్ని ఎత్తుకు మోసుకొని వెళ్ళటానికి కాళ్ళు లొట్ట లొట్టలాడుతున్నాయి. గిరిరావు అడుగు వేయటం మానేశాడు. నేను నిలబడిపోయి ఘాటీకి వెళ్ళడం ప్రమాదమే అని ప్రమాదమే అన్నాడు గిరి. నన్ను భయం పూర్తిగా వశం చేసుకు శరీరమంతా ఆవహించి భయం శరీరాన్నంతా ఆవహించడం అందరి అనుభవంలో ఉండదు. సాధారణంగా భయం గుండెల్లో ఒక భాగాన్ని మాత్రమే పట్టుకొని ఇంకో భాగం ధైర్యాన్ని ఉపాసన చేసి భయ పిశాచిని గెంటేస్తుంది. ప్యాచి పిచికని పట్టుకొని పావు గంట చేతుల్లో ఉంచి చూడండి, చచ్చి ఊరుకోండి. దాని గుండెలు భయం చేత ఆగిపో. భయం అంటే అది, అది నన్ను ఆవహి వెనక్కి పోదామని. ఈ భయం అంటూ వ్యాధి. ఈ వ్యాధి క్రిమి సంపర్కం లేకుండానే పక్కవాడికి కూడా వ్యాపిస్తుంది. పోదామన్నాడు. కాళ్ళు ముందుకు నడవల, కాళ్ళకి శిలలు కట్టినట్టు నిలబడ్డ చోట నిలబడిపోయి శరీరం ఏనుగంత బరువెక్కిపోయి శరీరం నిండా నిండిన వేల కొద్ది టన్నుల బరువుతో భయం ఆవహించి ఉన్నారు. నా కాలు మరి ముందుకు పట్టం లేదని నాదీని అన్నాడు. నిజంగా అన్నాడు. నిజంరా బాబు పదా అన్న. మన్యానికి కూడా భయం పట్టి వాడికి భయం మామూలుగా పట్టు మామూలుగా పట్టు అమ్మో అని పెద్ద కేకేసి వెనక్కి తిరిగాడు తారకమంటూ కొని. ఎందుకైనా మంచిది, రాళ్ళు పట్టుకోండి అన్నాడు గిరిరావు. రెండు చేతుల ముగ్గురం రాళ్ళు ఏరి పట్టు. భయం గెంతీయడం మొదలై కాళ్ళు ఎంత తొందరగా పడుతున్నాయో తెలియదు. ఘాటీ మించి దిగడానికేముంది, అంతా దిగుడు. ఐదు నిమిషాలైందో లేదు, సీతాఫలంతో దాని మధ్య నుండి పోయే కొండవాగులో ఇసక చేర. తోటలో వరల్లిపాళ్ల పాక, దూరంగా కళ్ళాలు కనబ, మనుషుల అలకిడి, పశువుల సవ్వడి కనబ. చచ్చా అన్నారు, నా మీద నాకే అసహ్యమే, అంత పెరికితనం పట్టుకున్నదేమి అని. బట్టలు పూర్తిగా తడిశాయి, కానీ ధీర సమీరం ఇంకా వీస్తుంది.
చంక తిమ్మిరెక్కి. అప్పుడు నా జ్ఞాపకానికి సంకలో అణిచిపెట్టిన టీ ఫ్లాస్క్ టీ తాగుదామని. చల్లబడని అన్నాడు గిర్ర. నల్ల చెరువు మెట్లలో బండరాయి ఎక్కి చతికిలపడి టీ తాగి రాత్రి అక్కడే పడుకొని తెల్లార్జామున నక్కల అరుపుతో లేచి అరుణోదయమవుతున్నది. కానీ కుమిలి కొండలు అరుణోదయాన్ని అడ్డేస్తున్నాయి. అంతా ధీర సమీరం వీస్తున్నాయి. కానీ యమునా తీరం వనమాలి చంచల కరద్వయం ఆనాడు మరి కనపడ. కుమిలి ఘాటీ మీద ఏకాంతం సోపానాలు వెన్నెట్లో మనోజ్ఞంగా కోనాడ సముద్రం తీరం దాకా కనబడే విశాల దృశ్య సర్పంలాగా మెలికలు తిరిగి మెరిసిపోతూ కనపడే చంపానదీ నది చూసి అనుభవానికి తెచ్చుకునే అవకాశం ఆ రాత్రి లేకపోయి. కానీ ఆనాటి దుమ్ముల గుండె అనుభవం జీవితంలో ఘనమైన భ్రాంతి మదలంకారం. జూలై పంతొమ్మిది నలభై ఎనిమిది భారతిలో ఈ కథ పడి. రేపు బొండు మల్లెలు కథ.